రెండు మిస్.
అటు అటు చూడు, అరే
కల్టో ప్రభాస్ ఫ్యాను. నాది ఆంధ్ర, నాది ఆంధ్ర, నాది ఆంధ్ర.
మేడం ఆంధ్ర నుంచి వచ్చాం మేడం.
జస్ట్ ప్రభాస్ సినిమా నిజాంలో పీక్స్ ఉంటుందని వచ్చాం ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని.
వచ్చాం,
కానీ ఇక్కడ గవర్నమెంట్ మొత్తం కొలాబ్ చేసింది.
టికెట్ రెండు వేలు పెట్టుకొని వచ్చాం. ఎందుకు చేశారు మేడం?
పదిన్నరకి అని చెప్పారు, తొమ్మిదిన్నరకి, తొమ్మిది ఫస్ట్ five థర్టీకి అన్నారు.
పదిన్నర కాదు madam, first first five thirty, four thirty, ten thirty, eight thirty timings ఎందుకు మారుతున్నాయి మేడం?
ఎందుకు పడుతున్నారు?
చెప్పండి మేడం.
మేడం ఏపీలో
మేడం సినిమా కూడా షో కూడా జరుగుతుంది మేడం, ఏపీలో కూడా షో కూడా జరుగుతుంది, పక్కన పక్కన కూడా షో జరుగుతుంది. మాకు ఎందుకు ఆపుతారు మీరు?
వాళ్ళు ఫోన్ చేసి
డైరెక్ట్ ఫ్రెండ్స్ మీరు ఎందుకు వెళ్ళా?
వాళ్ళు ఫోన్ చేసి మమ్మల్ని
ఏపీలో ఏపీలో ప్రీమియర్ గీమియర్ చూడగానే Insta story, snap story viral మాత్రం చేయదండి.
ఏపీలో ఫిల్మ్ షో జరుగుతుంది madam, మమ్మల్ని అడుగుతారు మేడం.
దానివల్ల ఎంతో మంది ప్రేక్షకులు చూడరు వచ్చి సినిమాని.
మీ వల్ల కలెక్షన్స్ పోతున్నాయి.
షో పడుతుంది మేడం, కలెక్షన్స్ పోతున్నాయి.
వాళ్ళు మాకు ఫోన్ చేసి వాళ్ళు ఫోన్ చేసి మాకు షో చేస్తున్నారు.
ఎందుకని మేడం?
ఏంద్ర మీరు మీరు డయర్డ్ ఫ్యాన్స్ కదా, మీరు ఎందుకు పోవట్లేదు, మీ వల్ల కావట్లేదా
డైహార్డ్ ఫ్రెండ్స్ ఎందుకు వెళ్తారు? వల్ల కాదా, మీకు చేత కాదా?
అని అంటున్నారు.
మేమేం చెప్పాలి?
ఓన్లీ ఏపీ కాదు.
అంతటికీ కారణం రేవంత్ రెడ్డి గారు.
సో ఏపీలో ఆల్రెడీ షో స్టార్ట్ అయిపోయింది, అటు తమిళనాడులో స్టార్ట్ అయిపోయింది, కర్ణాటకలో స్టార్ట్ అయిపోయింది. కానీ నైజాంలో షో స్టార్ట్ అవ్వకపోవడము సో మా అందరికీ కూడా తీవ్ర నిరాశగా ఉంది. అసలు ఎందుకు ఈ తెలంగాణ గవర్నమెంట్ ఇలా చేస్తుంది? ప్రతిసారి కేవలం రాజాసాబ్ కలెక్షన్స్ ని ఆపడం కోసమే తీసుకున్న నిర్ణయం అని కూడా చెప్తున్నారు. కాబట్టి ఇటు వారధిగా ఉన్న వ్యక్తులు ఏమైపోయారు? అలాగే షో ఎప్పటికైనా ఎప్పుడు రిలీజ్ చేస్తారు? కనీసం పన్నెండు దాటిన తర్వాత అయినా ప్రీమియర్ స్టార్ట్ చేస్తారా అని వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు.
ఒక్కసారి పైకి పెట్టి బ్రో.
మరి వీళ్ళ క్వశ్చన్స్ కి ఎవరు సమాధానం చెప్తారు అనే దానికి ఒక నో ఆన్సర్ అనే చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇంత ఆగ్రహం వ్యక్తం చేస్తారని చెప్పి ఒకసారి చూసుకోవచ్చు.
మేడం ఒక్కసారి కెమెరా పైకి.
ప్లకార్డులతో జై బాహుబలి బాహుబలి అంటూ కూడా వీళ్ళు ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి మరి దీన్ని దీన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకొని ఇంకా ఫ్యూచర్ సినిమా, సంక్రాంతి అంటేనే సినిమాల పండుగ, ఈ ప్రత్యేకించి అటు స్టూడెంట్స్ కి ఇటు ఫ్యామిలీ పర్సన్స్ అందరూ కూడా సినిమాకి వెళ్తారు ప్రత్యేకించి ఈ పండుగకి. మరి ఇంత పెద్ద పండుగకి అందరినీ నిరాశపరచడం అనేది నిజంగా అసహనం కలిగించే విషయం అనే చెప్పొచ్చు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇక్కడ రెబల్ స్టార్ ఫ్యాన్స్ కావాలనే చేసిన పనే ఇది అని వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. కాబట్టి సో ఈ సిచ్యుయేషన్ ని ఎలా తీసుకుంటారు, అలాగే ప్రొడ్యూసర్స్ ఎలా ముందుకు తీసుకువెళ్తారు అనే పరిస్థితి కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ రమేష్ రాణి, Mega nine TV, కూకట్పల్లి నుంచి.